వేములవాడ రాజన్న ఆలయంలో అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. దేవాదాయ శాఖ అధికారుల లీలలు ఏసీబీ విచారణలో బయటపడ్డాయి. మూడు రోజుల క్రితం ఆలయంలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. కరీంనగర్ రేంజ్ డీఎస్పీ రమణమూర్తి నేతృత్వంలో జరిగిన ఈ సోదాల్లో తప్పిదాలను గుర్తించి పలువురు ఉద్యోగులపై చర్యలు తీసుకున్నారు.
భక్తులకు కొంగు బంగారమైన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో రికార్డులను పరిశీలించిన అవినీతి నిరోధక శాఖ అధికారులు స్టాక్ రిజిస్టర్లలో తప్పిదాలను గుర్తించారు. నెయ్యి, జీడిపప్పు, నూనెకు సంబంధించిన వివరాల్లో తేడాలు ఉన్నాయని తేల్చారు. ఆలయంలో మొక్కులు చెల్లించేందుకు వచ్చే భక్తుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారన్న విషయాన్ని కూడా గుర్తించారు. తలనీలాలు సమర్పించే ఒక్కో భక్తుల నుంచి యాభై, వంద రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారని, ఇది నిబంధనలకు విరుద్ధమని నిర్ధారించారు. కొత్త టెండర్ల విధానానికి దేవాదాయ శాఖ ఆమోదం లేకుండానే పాత టెండర్ల ద్వారానే వస్తు సామాగ్రి కొనుగోలు చేస్తున్నట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. విచారణ పూర్తయిన తర్వాత పూర్తి సమాచారాన్ని ఉన్నతాధికారులకు అందజేస్తామన్నారు.
మా ఇన్స్పెక్టర్స్ సిబ్బందితో పాటు ఫుడ్ ఇన్స్పెక్టర్, తునికల కొలతల శాఖ ఇన్స్పెక్టర్, శానిటేషన్ విభాగానికి సంబంధించిన ఇన్స్పెక్టర్ గారు, ఆడిటర్ గారితో పాటు వచ్చి ఇక్కడ అన్ని రికార్డ్స్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయడం కోసం వచ్చాము. ప్రస్తుతం తనిఖీలు కొనసాగుతున్నాయి. ఎన్నో ఆరోపణల నేపథ్యంలో మేము ఈ తనిఖీలు చేపట్టాము. ఈ పూర్తయిన తర్వాత ఈ సమగ్ర దర్యాప్తు రిపోర్టుని మేము గవర్నమెంట్కి మా ఉన్నతాధికారుల ద్వారా పంపిస్తాము.
అన్నసత్రం, కోడెల నిర్వహణ, భక్తుల సౌకర్యాలకు కేటాయించిన గదులు, వీఐపీ దర్శనాల వివరాలను పరిశీలిస్తే మరిన్ని వాస్తవాలు వెలుగులోకి వస్తాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కళ్యాణం జరిపించే భక్తులకు ఇచ్చే ప్రసాద వితరణ, దాతల వివరాలు, సెక్యూరిటీ కోసం వెచ్చిస్తున్న ఖర్చుల వివరాలను సేకరిస్తే బాగుంటుందని భక్తులు కోరుతున్నారు. అనుబంధ ఆలయాల నిర్వహణ పేరిట వెచ్చిస్తున్న నిధులపైన ఏసీబీ అధికారులు వివరాలు సేకరించారు. తనిఖీల్లో అవకతవకలకు పాల్పడుతున్నట్లు గుర్తించిన సిబ్బందిపై చర్యలు చేపట్టారు. ఈవో వినోద్ రెడ్డి వారిని అంతర్గత బదిలీ చేశారు.
తర్వాత ఈ దేవాలయంలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు నివేదిక ఓ పద్నాలుగు మంది మీద క్రమశిక్షణ తీసుకోమని చెప్పి ఇచ్చారు. దాంట్లో ఇప్పటికే మేము అందరి మీద కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకున్నాము. ఆ క్రమశిక్షణ చర్యల్లో భాగంగానే కొందరి దగ్గర డబ్బు రికవరీ చేసి ఉంటే వాళ్ళ ఒక శాలరీస్ నుంచి కూడా డబ్బు రికవరీ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ మీద ఒకే వితౌట్ వితౌట్ కుములేటివ్ ఎఫెక్ట్ కింద వాళ్ళ మీద పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకరిద్దరు ఎంప్లాయీస్ మీద ఇంకా పెండింగ్ ఎంక్వైరీ ఉంటే వాళ్ళను సస్పెండ్లో పెట్టాము. ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీని వాళ్ళ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ కూడా అతన్ని సరెండర్ చేయడం జరిగింది.